అందరికి నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు దేశంలో సాధారణంగా ఒక కేసులో దోషి అని తేలి శిక్ష పడిన తర్వాత దాదాపుగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. తర్వాత క్షమాభిక్ష అవ్వచ్చు, సత్ప్రవర్తన వల్ల శిక్ష తగ్గించవచ్చు, అయిన తర్వాత విషయం. సాధారణంగా శిక్ష అనుభవించాలి. ఇది సాధారణ వ్యక్తుల పరిస్థితి. కానీ 2009, 2010 అనంతపురం కర్ణాటక బార్డర్లో ఓబులాపురం మైనింగ్ వ్యవహారంలో గాలి జనార్దన్ రెడ్డి గారు అక్రమాలు చేశారని చెప్పేసి సిబిఐ కోర్టు నిర్ధారించి శిక్షను ఖరారు చేయడం జరిగింది. దానికి సంబంధించి గత మేలో చంచల్గూడ జైలుకు 7 ఏళ్ల కఠిన కారాగార శిక్ష అనుభవించమని పంపించడం అయితే జరిగింది. ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి గారితో పాటు ఆయన బావగారైనటువంటి ఐఆర్ఎస్ అధికారి బివి శ్రీనివాసరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అలీఖాన్ వీళ్ళందరికీ కూడా శిక్ష విధించి పంపించడం జరిగింది. ఇంతవరకు అందరికీ తెలుసు. కానీ వీరు మాకు వయసు రీత్యా, ఆరోగ్యరీత్యా, వ్యాపార రీత్యా, కుటుంబాల రీత్యా మాకు బీపీ, షుగర్లు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, కాబట్టి మాకు బెయిల్ ఇవ్వండి, మేము జైల్లో ఉండలేకపోతున్నామని చెప్పేసి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఆధారాలతో సిబిఐ మమ్మల్ని జైలుకు పంపించిందో ఆధారాలు అవి కావు, అందుకే మా గతంలో బెయిల్ ఇచ్చారు, ఒకవేళ బెయిల్ ఇచ్చినప్పుడు కూడా మేము చట్టాన్ని ఉల్లంఘించలేదు అని చెప్పేసి వాళ్ళ వాదన అయితే న్యాయవాది ద్వారా వినిపించడం జరిగింది. దీన్ని సమర్థించిన తెలంగాణ హైకోర్టు ఏదైతే సిబిఐ కోర్టు వేసిన శిక్షను సస్పెండ్ చేసి నిలిపివేసి వారికి బెయిల్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ బెయిల్ ద్వారా వాళ్ళు జైలు శిక్ష నుంచి ప్రస్తుతానికైతే గట్టెక్కినట్లు వారి ఇంటికి వెళ్తున్నట్లు తెలుస్తుంది. అది సామాన్య వ్యక్తులకైతే ఇది జరుగుతుందా అంటే అది మనందరికీ తెలుసు. బెయిల్ ఇస్తూ కొన్ని షరతులు విధించింది. పాస్పోర్ట్ తీసుకోవడం, అట్లాగే 2 లక్షల రూపాయలు పూచీకత్తు, ఇలా. సరే, ఇదేంటంటే డబ్బున్న వాళ్ళకు ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళకు ఒక రకంగా ఈరోజు న్యాయం ఉంటుందా అంటే దానికి దాదాపు అంతే అనిపిస్తుంది. సరే, న్యాయం వాళ్ళు పేదలు కూడా శిక్ష పడినాక హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే జరుగుతుంది కదంటే నిజంగా అది జరిగే పనేనా? నిజంగా ఆ వెసులుబాటు దేశంలో ఉందా అనేది క్వశ్చన్ మార్క్. చూద్దాం. ఏదైనా ఉన్నత న్యాయస్థానం ఇచ్చింది కాబట్టి దాన్ని అందరం కూడా స్వాగతించాల్సిందే, ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. సరే, సిబిఐ ఇప్పుడు డివిజన్ బెంచ్కి వెళ్తుందా, రివ్యూ పిటిషన్కి వెళ్తుందా, నెక్స్ట్ ఉన్నత న్యాయస్థానానికి వెళ్తుందా అనేది కాలమే సమాధానం చెప్తుంది. ధన్యవాదాలు.